బ్రేక్ డ్యూటీ అయిపోయిందని మంచిగా వచ్చి తినేసి పడుకుంటే ఇలా నిద్ర అసలు అస్సలు రాలేదు. ఏమైందో అర్థం కాలేదు. ఇంత ట్రై చేసినా నిద్ర రాలేదు, నిద్ర పట్టలేదు అసలు. నార్మల్గా అయితే కొంచెం ఇట్లా అర్ధ గంట అట్లా వీడియోస్ ఇన్స్టాగ్రామ్ అట్లా చూసి పడుకునేవాడిని. అట్లీస్ట్ ఒక 1 hour, 1.5 hour పడుకునేవాడిని. బట్ ఇవాళ ఏమైందో తెలియదు, అసలు నిద్ర అసలు పట్టనే పట్టలేదు. చాలా ట్రై చేసిన. ఈ జలుబుతోని ఇలా సుక్కలు అనిపిస్తే ఇలా కొంచెం బిజీ ఉంటుంది వర్క్. ట్యూస్డే క్లాస్ మళ్ళీ రేపు మళ్ళీ మార్నింగ్ లేవాలి. లేవడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ నాకు స్లీప్ సరిగా లేకపోతే ఇబ్బంది. స్లీప్ కరెక్ట్ ఉండాలి, ఎందుకంటే ఎంత ఫుడ్ ఎలాగో మనకు స్లీప్ కూడా అంత అవసరం. స్లీప్ ఎంత లేకుంటే అంత బాడీ అనేది వీక్ అయిపోతుంది, అదొక ప్రాబ్లం. ఫుడ్ స్లీప్ కరెక్ట్ ఉండాలి, అప్పుడే మనం పని చేయగలుగుతాం, లేకపోతే అంతే. ఇక ఇక్కడ ఇక ఏమి ఉన్నా లేకున్నా ఖచ్చితంగా పని చేయాలి, తప్పదు కదా. సో అది చెప్తున్నా, మెయిన్ థింగ్ అది. చూడు రేటు ఎంత మంచిగా ఉన్న చెట్లు. ఏ ఇటు ఇల్లు సైడ్ ఇల్లు మంచిగా పెట్టుకున్నారు. ఇక్కడ మంచిగా ఉన్న అంతకుముందు ఇక్కడ బంతిపూల చెట్లు పెట్టిర్రు, మళ్ళీ ఏమైనా చిన్న చిన్న పెట్టుకుంటారు వీళ్ళు ఇట్లా గార్డెన్ లెక్క. కింద ఇటు సైడ్కి ఇది వాక్ వే ఉంటుంది, సైడ్కి ఇంటి పక్కకు ఉంటాయి కదా, సో పెట్టుకుంటారు. సో అప్పుడు ఉండే ఒకప్పుడు, ఇప్పుడు లేవు. సో చూడడానికి అయితే బాగుంటాయి లుకింగ్ అనేది మంచిగా ఇంత పెద్దగా మంచిగా ఉండే, చాలామంది పెట్టుకుంటారు. ఈ ఎండకు ఎండిపోతాయి, కానీ కొన్ని ప్లేస్లలో వాళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తారో తెలియదు, కానీ సూపర్ ఉంటాయి. ఎండిపోవడం గ్యారంటీ ఎండకు. అది ఎండ పాలు కొట్టదు ఎండాకాలంలో అయితే. అసలు ఆ ఎండాకాలంలో చూసిన నేను బంతి పూల చెట్లు, గ్రేట్ అసలు. అండ్ ఇంతే ఇక ఇదే ఉంటుంది ఇక. ఇప్పుడు ఈ చలికాలం ఇంకా స్టార్ట్ కాకముందే కొంచెం వెదర్ చేంజ్ అవుతుంది. సో అందరికీ ఇవే ఉంటాయి ఇప్పుడు జలుబులు అందరు. అందుకే ఇక్కడ మాస్క్లు పెట్టుకుంటారు చాలామంది.
కొంచెం వెదర్ చేంజ్ అవడంతో స్టార్ట్ అవుతాయి కదా జలుబులు, మాస్క్ పెట్టుకుంటారు ఖచ్చితంగా. నేను కూడా స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే ఆ మాస్క్ పెట్టకుండా ఉండే రోజులే ఉండే. ఆల్మోస్ట్ 6 మంత్స్ వరకు ఎక్కువనే పెట్టుకునే కావచ్చు. తర్వాత మా స్టాఫ్ అనేటోళ్ళు అన్నట్టు కొలీగ్స్, ఏం నువ్వు ఏం పెట్టుకుంటావు, సూపర్వైజర్ అంటాడు, ఏం నువ్వు ఏంది కరోనా అయిపోయి మస్తు రోజులు అవుతుంది, మళ్ళీ రాత్రి తీసే తీసే అని అంటాడు. ఇక వాళ్ళ బాధ కన్నా తీసేటోడిని తీసేసిన ఇక. సో అది అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి అది అట్లనే అయిపోయింది. ఇండియాలో పెట్టుకుని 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 నాకు అదే అలవాటు అయిపోయింది. కరోనా అయిపోయినా కూడా పెట్టుకుంటున్నాను అన్నట్టు బయటకు పోయేటప్పుడు డస్ట్ కోసం అది ఇది అని. సో అట్లా అయిపోయింది.